హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరితోటి మరొక వ్లాగ్ అనేది అయితే షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ వచ్చేసి మనకైతే ఇప్పుడు ప్రజెంట్ కార్తీక మాసం నడుస్తుంది కదా. సో కార్తీక మాసంలోనే వన్ డే రొటీన్ వ్లాగ్ అనేది అయితే కనుక నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో వ్లాగ్ వచ్చేసి మనకు కార్తీక మాసంలో కూడా ఒక నాగుల చవితి అయితే వస్తుంది కదా. సో నాగుల చవితి రోజు నేను పూజ అది ఎలా చేసుకున్నాను, అలాగే ఇంకా నాగులకు పాలు పోయడానికి కూడా మేము వెళ్ళామన్నమాట. ఇలా ఫస్ట్ టైం మేము వెళ్ళడము నాగులకి పాలు పోయడానికి. అంటే కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి నేను పూజ చేసుకొని పాలు పోయడం అనేది ఫస్ట్ టైము. మామూలుగా ఎప్పుడు మనకి శ్రావణ మాసం ముందు వస్తుంది కదా నాగుల చవితి, నాగుల పంచమి. సో అప్పుడు పాలు పోస్తూ ఉంటాం కదా. సో ఇంకా అది కాకుండా ఇలా కార్తీక మాసంలో కూడా ఒక నాగుల చవితి వస్తుంది కదా. సో ఈ నాగుల చవితికి నేనైతే ఇట్లా పాలు పోయడం అనేది ఇదే ఫస్ట్ టైము. అంటే మామూలుగా నేను కార్తీక మాసం చేస్తాను, ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేస్తాను. కానీ ఎప్పుడు కూడా నాగుల చవితి రోజున నేను పాలు పోయడానికైతే వెళ్ళలేదండి. మామూలుగా అనుకోలేదు కూడా. ఈసారి ఎందుకో కొంచెం పోవాలి అని అనిపించింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా చీకట్లో అయితే 4 గంటలకంతా నిద్ర లేచిన అనమాట. సో ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం అది చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా పూజ చేసుకోవడానికి కావాల్సినవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అందులోనూ ఈరోజు శనివారం అనమాట. నాగుల చవితి మనకు కార్తీక మాసంలో శనివారం వచ్చింది కదా. సో ఇంకా నేను మామూలుగా వెంకటేశ్వర స్వామికి ఈ మధ్యకాలంలో అయితే కొంచెం పిండి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. 1, 2 మనకి ఎట్లా వీలైతే అట్లా పిండి దీపాలు వెలిగించుకుంటున్నాను. ఇంకా మనకి శనివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా నాగుల చవితి అన్నీ బాగా కుదిరినాయని చెప్పేసి ఇంకా ఈ విధంగా పూజకు కావాల్సినవన్నీ చేసుకుంటానండి. ఇంకా పిండి దీపాలు వెలిగించుకోవడానికి అయితే కనుక ఇలా బియ్యం పిండి అనేది నేను కొంచెం మిషన్కి వేయించుకొని పెట్టుకుంటాను అనమాట. ఒక పడి దాకా బియ్యం అయితే పిండి ఆడించుకొని పెట్టుకున్నాను. సో ఇంకా ఆ పిండిలోన కొంచెం బెల్లం అయితే కొంచెం బెల్లం పొడి అయితే వేసుకొని, మన దగ్గర పాలు ఉంటే పాలు వేసుకోవచ్చు. కానీ నాకు ఈరోజు ఇంత చీకట్లోనే పాలు తీసుకొచ్చేదానికి పిల్లలు లేవలేదనమాట. ఇంక సరే పాలు లేవు కదా అని చెప్పేసి నేను నిండు బిందె నీళ్ళు ఉంటాయి కదా, సో ఆ నీళ్ళతోటి ఇలా పిండి అయితే ప్రమిదల కోసం ఇలా కలిపి పెట్టేశాను. ఈ పిండి నేను ఇంట్లోకి ఒక 2 దీపాలు, అలాగే నాగుల దగ్గరికి తీసుకువెళ్ళడానికి కూడా నాగమయ్యకి ఒక 2 దీపాలు అనమాట. అక్కడ కూడా పిండి దీపాలే వెలిగించాలనుకున్నాను. ఇంకా నాగమయ్య దగ్గర ఎలాగో గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి, సో ఇంకా అందుకోసం పిండి కలిపి పెట్టాను. అలాగే వెంకటేశ్వర స్వామికి ఇంకా నాగులకి నైవేద్యం వచ్చేసి ఇంకా ఇంట్లోకి వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా నాగుల దగ్గరకు కూడా ఖచ్చితంగా మనం నువ్వుల పిండే కదా తీసుకువెళ్ళాల్సింది, నువ్వుల ముద్దలు. సో అందుకోసం నువ్వుల ముద్దలు కూడా మిక్సీకి వేసి అవి కూడా ముద్దలు కట్టి పెట్టేశాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి వచ్చేసి కొంచెం అంత పెసరపప్పు, వడపప్పు కిందకి పెసరపప్పు నానబెట్టేశాను. అలాగే కొద్దిగా ఒక గ్లాస్ అయితే బెల్లం పానకం కూడా నానబెట్టేసాను. సో ఇంకా ఇద్దరికి సేమ్ ఒకటే నైవేద్యాలేనండి. ఇంకా అందుకోసం రెండు కూడా అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా కింద అయితే దేవుడి గుడిలో మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకొని అక్కడంతా సర్ది పెట్టుకున్నాను అనమాట.
అంటే ముందు అయితే ఫస్ట్ అన్నీ క్లీన్ చేసుకొని, దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని, అక్కడంతా పూలతో అలంకరణ చేసేసుకొని, మొత్తం ఒత్తులన్నీ వేసేసుకొని, ప్రమిదలలో రెడీగా పెట్టుకొని, ఇంకా పైన తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడానికి ఇంకా ఏమేమి కావాలో అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఇట్లా పైకి అయితే వస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా నేను ఒక పిండి దీపం అయితే వెలిగించుకున్నానండి. మనకు శనివారం కదా, కొంచెం కార్తీక మాసం, ఇంకా అందులోనూ తులసమ్మ దగ్గర కూడా పిండి దీపం వెలిగించుకోవడం మంచిదే కదా, కొంచెం బాగా అనిపించింది, వెలిగించుకోవాలని అనిపించింది నాకు. అందుకోసమని ఒక పిండి ప్రమిద అయితే కనుక చిన్నది చేసుకొని వచ్చి తులసమ్మ దగ్గర కూడా ఒక పిండి ప్రమిద, ఒక మట్టి ప్రమిదలో దీపం అయితే వెలిగించుకొని ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడైతే మాకు వర్షం పడుతుందండి బాగా. ఇది వర్షాకాలమో ఏమో తెలియదు కానీ చలికాలమైనా కానీ మాకైతే నంద్యాలలో డైలీ వర్షం పడుతుంది. ఎప్పుడో ఒక 4-5 రోజులు, ఒక వారం వదిలితే వర్షం, తర్వాత మళ్ళీ ఏదో ఒక తుఫాన్ అని అదే అని కంటిన్యూగా పడుతూనే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, అన్ని చోట్ల అట్లనే ఉందిలేండి తుఫాన్ అని చెప్పేసి. ఇంకా వాన వచ్చినా తుఫాన్ వచ్చినా మనమైతే కనీసం చేసుకోవాల్సినవి మాత్రం వదులుకోలేం కదా. సో ఈ విధంగా నేనైతే నేను అనుకున్న విధంగా పూజ అయితే చేసుకొని గుడికైతే వెళ్ళడానికైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించుకుంటున్నానని చెప్పాను కదా. సో ఇక్కడ కూడా 2 పిండి ప్రమిదలు అయితే కనుక రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా నామాలు అయితే పెట్టుకుంటాను అనమాట. వెంకటేశ్వర స్వామికి 3 నామాలు అయితే పెడతాం కదా, సో అందుకోసం నామాలు అయితే పెట్టుకొని ఇంకా నువ్వుల నూనెతోటి నేను దీపాలు అయితే వెలిగిస్తానండి. వెంకటేశ్వర స్వామికి సాధ్యమైనంత వరకు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతోటి వెలిగిస్తాను. ఇంకా మామూలుగా డైలీ వెలిగించే ప్రమిదల్లో కూడా ఒత్తులు అయితే వేసి పెట్టాను కదా. సో ఇంకా అందులోకి ఇప్పుడు జవ్వాది అయితే వేస్తున్నాను. నేను జవ్వాది అనేది కొంచెం ప్రమిదలలో అయితే అన్నిట్లో కూడా కొంచెం కొంచెం అయితే వేస్తాను. అది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కొంచెం మంచి పరిమళం అయితే ఉంటుందన్నమాట ఇంట్లోన. సో పాజిటివ్ ఎనర్జీ లాగా కూడా కనిపిస్తుంది. సో ఎంతమంది వాడుతున్నారు జవాదు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే కనుక కంపల్సరీ ప్రమిదలలో దీపాలు వెలిగించుకునే దానికి ఖచ్చితంగా కొంచెం అయితే వేస్తాను. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళైతే కనుక మనకు పూజ సామాన్లు, మనం అగరబత్తులు, ఆయిల్ అన్నీ తీసుకుంటాం కదా, సో నూనె బాటిల్ అవి అక్కడ వాళ్ళని అడిగితే కనుక పూజ స్టోర్లో దొరుకుతుందండి. ఇంకా ఒక చిన్న బాటిల్ అనమాట, నేను చూపించాను కదా ఆ సైజే, ఒక 30 రూపాయలు ఎంతో ఉంటుంది అంతే. సో బాగుంటుంది, ఖచ్చితంగా ఎవరైనా తెలియని వాళ్ళు వాడండి. మంచి ఇంట్లో అయితే పాజిటివ్ ఎనర్జీస్ లాగా మంచి పరిమళం అయితే ఉంటుందన్నమాట. సో అది ఇంకా ఇంట్లో దీపాలు అయితే వెలిగించుకున్నాను కదా దేవుడి దగ్గర. ఇంకా తర్వాత గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టుకోవాలి కదా. సో ఇంకా నేనైతే కార్తీక మాసం నెలంతా కూడా ఖచ్చితంగా ఉదయం సాయంకాలం దీపాలు అయితే వెలిగించుకుంటాను. ఒక్కొక్కసారి తెల్లవారేసరికి వెలిగించేసుకుంటానండి. ఇంక ఇట్లా కొంచెం ఏదన్నా గుళ్ళకి అది వెళ్ళేటప్పుడు అన్నీ రెడీ చేసుకునేసరికి కొంచెం 6 అట్లయితే అయిపోతుందన్నమాట టైము. సో ఈరోజు నేను దీపాలన్నీ వెలిగించుకొని పూజ చేసుకునేసరికి 6 అయితే అయిపోయిందండి. ఇంకా గుడికి వచ్చేసరికి 6, 6:30 అయితే కనుక అయిపోయిందనమాట. ఇంట్లో పూజ అంతా రెడీ అయ్యేసరికి కొంచెం తెల్లవారేసి 6 అయిపోయింది, చీకటి వెళ్ళిపోయి తెల్లవారిపోయింది. ఇంకా గుడి దగ్గరికి అయితే ఒక 6:30 అంతా వచ్చినాను.
ఎంతమంది నాగులకి పాలు పోయడానికి వెళ్ళారు? నాగులకి కానీ పుట్టకు కానివ్వండి పాలు పోసుకున్నారు. నాగుల చవితులు చాలామంది చేసుకుంటారులేండి. కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఏమంటే నేను కొంచెం ఈ వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను అంతే. నాకు వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే అస్సలు కుదరడం లేదండి. ఎందుకంటే సెల్లు కొంచెం పిల్లలకి ఎక్కువ యూజ్ అవుతూ ఉందన్నమాట. సెల్లుతోటి పిల్లలకి ఇద్దరికి పని పడుతూ ఉంది.
దానివల్ల నేను వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అసలు కుదరకుండా ఉందన్నమాట. సో అది కొంచెం మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను మాత్రం అస్సలు అనుకోకండి. సో ఎప్పుడు పోస్ట్ చేసినా కానీ మీరు చూసి లైక్ చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే కొంతమందికి చూడడానికి రీచ్ అవుతుంది కదా. సో అది ఇంక ఇక్కడైతే మేము గుడికి అయితే వచ్చేసాము. ఆంజనేయ స్వామి గుడి మాకు ఇంటికి దగ్గరనే అనమాట. ఇంక ఫస్ట్ అయితే నేను పిల్లలు వచ్చినామన్నమాట. ఇంకా మేము వచ్చేసరికి పెద్దగా గుళ్ళో జనాలు అయితే ఎవరు లేరనమాట. నాగుల దగ్గర నేను జనాలు ఎక్కువ ఉంటారేమో, ఎంత టైం అవుతుందో, ఇంకా పిల్లలకి స్కూల్కి కాలేజీకి వెళ్ళాలి కదా, ఇద్దరికి లేట్ అయిపోతుందేమో అనుకుంటూ టెన్షన్గా వచ్చిన. ప్రస్తుతానికైతే జనాలు అయితే ఎవ్వరు లేరు. ఇంకా సరే ప్రశాంతంగా ఒక పక్క అయితే వేరే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురేమో ఉన్నారు. వాళ్ళు అక్కడ చేసుకుంటుంటే నేను వచ్చేసి ఇంక ఇటు పక్క వచ్చేసుకున్నాను అనమాట. మనం నాగులకి ఎక్కడైనా పూజించుకోవచ్చు కదా. సో కాబట్టి నేను బ్యాక్ సైడ్ ఉన్న నాగులకు వచ్చేసి ఇట్లా మొత్తం బాగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. నిజంగా అంటే వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది, పెద్దగా జనాలు లేరు కాబట్టి ఇంకా మనము ప్రశాంతంగా నాగులకైతే నీళ్ళతో ఫస్ట్ ఒక చెంబు నీళ్ళు తీసుకెళ్తాం కదా, అవి మొత్తం వేసేసి నాగులంతా క్లీన్ చేసుకొని ఇంకా పసుపు అంతా బాగా పట్టించేసాను. పసుపు పట్టించేసి అన్ని నాగులకు కూడా బాగా బొట్లు పెట్టుకొని ఇలా ఈ విధంగా నేను తీసుకెళ్ళిన పూలు అవి పెట్టేసి ఇంకా దూదితో వస్త్రమాల అయితే మనకు బయట దొరుకుతుంది కదా, సో అలా వస్త్రం కూడా ఖచ్చితంగా తీసుకెళ్తాను నాగులకి. సో ఇంకా అది అందు వేసిన తర్వాత ఇంకా నాగులకి పిండి దీపాలు అయితే వెలిగించుకోవాలని చెప్పి పిండి చేసుకున్నాను కదా ప్రమిదల కోసం. సో ఇంకా పిండి ప్రమిదలు అయితే ఇంటి దగ్గర చేసుకొని తీసుకొని వచ్చాను కాబట్టి బొట్లు పెట్టుకొని ఇంక ఇక్కడికి వచ్చిన పాటిని ఒక తమలపాకు పెట్టేసి తమలపాకు పైన 2 ప్రమిదలు పెట్టి దీపాలు వెలిగించుకొని తాంబూలము ఇంకా నువ్వుల ముద్దలన్నీ కూడా పెట్టి ఇంకా చలివిడి ఏమంటారు పెసరపప్పు అది కూడా పెట్టి దీపారాధన చేసేసి ఇంకా టెంకాయ అయితే కొట్టి పూజ చేసుకున్నాము. పాలు పోద్దామనే మూమెంట్లో ఇక్కడ చూడండి అక్కడ కోతులు ఎక్కువ ఉన్నాయన్నమాట గుళ్ళోన. ఇంకా ఈ ఆంజనేయ స్వామి మనకు <laughs> పాల ప్యాకెట్ అయితే కనుక అక్కడ పెట్టుకున్న అంతే. ఇంకా పాల ప్యాకెట్ తీసుకొని కొంచెం హోల్ పెట్టేసి పాలు పోద్దామని ఆడ పెడితేనే చెట్టు మీదే ఉన్నాయన్నమాట. నేను అసలు గమనించుకోలేదు ఇన్ని కోతులు ఉన్నాయని చెప్పేసి. వెంటనే దిగొచ్చి అసలుకి లటక్కున ఎత్తుకొని పోయింది. దానికి ఆకలేసిందో ఏమో తెలియదు కానీ పాపం అయితే ప్యాకెట్ అక్కడే కొద్దిసేపు కూర్చొని తాగింది.
ఇంకా పాలైతే గిన అసలు ఒక్క చుక్క కూడా కింద పడకుండా తాగిందండి, అంత నీట్గా తాగిందనమాట. ఇంకా పైకి వెళ్ళి చెట్టు మీద కూర్చొని మరీ తాగింది. ఇంకా సర్లే అని చెప్పేసి నానికి చెప్పాను ఇంకో ప్యాకెట్ తీసుకురాపోనాను అంటే ఇంకా బయటికి వెళ్ళేసి నాని ఇంకొక ప్యాకెట్ తీసుకొస్తే ఇంకా అందరం కలిసి పాలు అయితే వేసి స్వామికి నాగయ్య స్వామికి పాలు పోసుకొని నేను మా వారు పిల్లలు అందరం దర్శనం అయితే చేసుకొని ప్రదక్షిణలు చేసుకొని ఇంకా నమస్కారం చేసుకొని వచ్చినాము. ఇంకా పక్కనే ఆంజనేయ స్వామి గుళ్ళోకి వచ్చామన్నమాట. సో జనాలు చూడండి, శనివారం కదా ఎంతమంది ఉన్నారో ఆంజనేయ స్వామి గుళ్ళోన. సో అక్కడ కూడా దర్శనం అయితే బాగా చేసుకున్నాం అనమాట.
ఇంకా పక్కన వచ్చేసి మనకు శివయ్య అయితే ఉన్నాడు. మాకు నంద్యాలకి చుట్టుపక్కల చుట్టూతా కూడా నవనందులు ఉన్నాయండి. సో ఇంకా నవనందులలో రెండవ నంది వచ్చేసి మాకు ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ఉన్న నాగనంది అనమాట. సో ఇదేనండి. ఇక్కడ కూడా పూజ అయితే ప్రశాంతంగా మంచిగా చేసుకొని గుళ్ళో కూడా స్వామికి దీపాలు అది వెలిగించుకొని దర్శనం చేసుకొని వచ్చామన్నమాట.
గుడికి అయితే పోయి వచ్చినాము. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదన్నమాట, ఇంకా లేట్ అయింది, బస్ మిస్ అవుతుందని చెప్పేసి ఇంకా టిఫిన్ గిఫిన్ ఏం అనుకోకుండా కొనుక్కొచ్చుకొని అయితే తిన్నారు వాళ్ళిద్దరు, తండ్రి కొడుకులు ముగ్గురు కొనుక్కొచ్చుకొని తిన్నారు. ఇంకా నేనైతే గిన పొద్దున్నే బియ్యం నానబెట్టింటి, కనీసం నానికి క్యారియర్ అయినా చేద్దాము కాలేజీకి అని చెప్పేసి. ఇంకా దాంట్లోకి వచ్చేసి ఇప్పుడు ఇంకా కర్రీస్ ఏం చేసే టైం లేదని చింతకాయ తొక్కు నూరుతున్నా ఈరోజు. మామూలుగా అయితే శనివారం మా దగ్గర మా సైడ్ అయితే పులగం చేసి చింతకాయ చట్నీ చేసుకుంటాం కదా, ఈరోజు అన్నం చేసి చింతకాయ తొక్కు పచ్చడి మా పిల్లలకి ఇద్దరికి మంచిగా బాగా ఇష్టం. సో చట్నీ నూరేసిన, ఇప్పుడైతే ఇంకా ఉల్లిగడ్డలు కలిపి దీన్ని తర్వాత వేయాలన్నమాట. ఈ ఉల్లిగడ్డలు వేసినాక పెద్దగా నూరాల్సిన అవసరం లేదు, ఊరికి అట్లా అట్లా కలిపేస్తే సరిపోతుంది, అంతే. చాలా సింపుల్. తిరువాతకి వేస్తా ఇప్పుడు దీన్ని. చింతకాయ తొక్కు చట్నీకి తిరువాత వేసుకుంటే కూడా బాగుంటుంది అన్నమాట. దీంట్లోకే ఎత్తి చట్నీ ఒకటేసారి ఇట్లనే వేసేస్తా. వేడి వేడి అన్నంలోకి భలే ఉంటుంది సూపర్గా. అసలు ఏం పప్పు కర్రీస్ ఏం అవసరం లే, దీంతో అయితే తినొచ్చు అనమాట. ఇదంతా కూడా చేత్తో ఎత్తేస్తా. మా నాన్నకి క్యారియర్కి అయితే ఈరోజు చింతకాయ తొక్కు అన్నము. పుదీనా చింతకాయ తొక్కు రెడీ అయిపోయింది, అంతే, చాలా సింపుల్. కట్టుకో. ఇంకా నేను ఇప్పుడు కొద్దిసేపు కార్తీక పురాణం చదువుకుంటాను అనమాట, ప్రశాంతంగా చదువుకుంటా, టెన్షన్ లేకుండా. ఇంత లోపల నుంచి అనుకుంటే మళ్ళీ పై పై నుంచి అన్నము అడుగు ఎందుకు తీస్తున్నావు?
సో ఇంకా నాని అయితే బాక్స్ కట్టుకొని కాలేజ్ గుడికి వెళ్ళిపోయాడండి. 7, 7:40కంతా వెళ్ళిపోయినాడు అనమాట. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా నానికి, సో ఇంక అందుకనేసి 8 వరకు కూడా ఉండలేదు, 7:40కంతా వెళ్ళిపోయినాడు. సో ఇంకా పిల్లలు ఇద్దరు కూడా స్కూల్కి కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇంక నేనైతే కార్తీక పురాణం అయితే చదువుకుంటానండి. ఇప్పుడు ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా కార్తీక పురాణం అయితే చదువుకుంటాను అనమాట. అయితే ఉదయమే చదువుకుంటాను, సాయంకాలం అయితే ఇంక మళ్ళీ కుదరదు నాకు సాయంకాలం. సో అందుకని చెప్పేసి ఏదైనా పూజకు సంబంధించిన అన్ని కూడా ఉదయం పూట చదివేసుకుంటాను అనమాట. సో ఎంతమంది ఇలా కార్తీక పురాణం చదువుతున్నారు రోజు కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి.
చాలా మంచిది. మనం కార్తీక పురాణం చదవడం వల్ల మనకు చాలా విషయాలు తెలుసుకోవచ్చండి నిజంగా. సో ఇలా ఎంతమంది చదువుతున్నారు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరితో ఒక మంచి వీడియో అయితే షేర్ చేసుకున్నానైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి.
సో
నేనైతే సాధ్యమైనంత వరకు ఒక మంచి వ్లాగ్, ఒక మంచి వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానైతే అనుకుంటున్నాను. సో నేను అనుకోవడం కాదు కదా, మీకు కూడా ఏమనిపించింది అనేది మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. సో
మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్.